Hello everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ పిల్లలకి స్కూల్ బాక్స్లోని స్నాక్స్గా పెట్టాలన్న మంచి టీ టైం స్నాక్స్గా ఉండేటువంటి పప్పు చేగోడీల్ని చూపించబోతున్నానండి. అంతేకాదు, ఈ పప్పు చేగోడీల్ని వేపేటప్పుడు చేగోడీల నుంచి పప్పు అనేది సపరేట్ అవ్వకుండా ఎలా చేసుకుంటే మనకి చేగోడీలు అన్నవి పర్ఫెక్ట్గా వస్తాయి, ఎలా వేపుకుంటే మంచి క్రంచీగా ఉంటాయి అన్నటువంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి హాఫ్ కప్ మైదా, 1 కప్ బియ్యం పిండిని తీసి పక్కన పెట్టుకుందామండి. తర్వాత మనం ఏ కప్పుతో బియ్యం పిండిని తీసుకున్నామో అదే కప్పుతోని హాఫ్ కప్ పచ్చిశనగపప్పును తీసుకుని వీటిని ఒక 2 గంటలు నానబెట్టుకోవాలన్నమాట. ఇలా నానినటువంటి పప్పును ఫ్యాన్ కింద ఒక పావు గంట ఆరబెట్టుకోవాలి. అంతేకాదండి, ఈ పచ్చిశనగపప్పు అన్నది తడి ఉండకూడదనమాట, కొంచెం డ్రైగా అవ్వాలి, అలా ఆరబెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నటువంటి శనగపప్పును ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, దీన్ని కూడా పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇక్కడ 1.5 కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మన మైదా బియ్య పిండి రెండు కలిపితే టోటల్గా 1.5 కప్ అయింది కాబట్టి ఇక్కడ 1.5 కప్పు వాటర్ని యాడ్ చేసుకుని రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. అంతేకాదండి, ఈ chegodilu మంచి కలర్ రావడం కోసం నేను ఎటువంటి ఫుడ్ కలర్ అన్నది వాడటం లేదు. కానీ నేను తీసుకున్నటువంటి కారం అయితే 3 మ్యాంగోస్ కారం తీసుకున్నానండి. ఇలా కారాన్ని కూడా వేసుకున్న తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ముందుగా కొలిచి పెట్టుకున్నటువంటి బియ్యం పిండి మైదా ఉంది కదండి, అది కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా అంతా పిండి అన్నది దగ్గరికి వచ్చే అంతవరకు బాగా కలుపుకోవాలండి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి మూత పెట్టుకొని ఇది చేత్తో తాకగలిగే వేడి వచ్చే అంతవరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చేత్తో తాకగలిగే వేడి వచ్చిన తర్వాత చేతిని ఒక్కసారి నీళ్ళతో కడుక్కొని ఈ పిండిని చపాతీ పిండిని ఎంత సాఫ్ట్గా మనం కలుపుకుంటామో అంత సాఫ్ట్గా వచ్చే అంతవరకు ఈ పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిలో నుంచి చిన్న ముద్దని తీసుకొని మనం రెడీ చేసుకున్నటువంటి పిండి మీద మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. లేకపోతే పిండి అనేది డ్రై అయిపోతుందండి. దానివల్ల ఆయిల్ అన్నది ఎక్కువ పీల్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. చపాతీ పీటను తీసుకొని దాని మీద రోల్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మన నానబెట్టుకున్నటువంటి శనగపప్పును కూడా వేసుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ రోల్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం వల్ల మన ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు చేగోడి నుంచి పప్పు అనేది సపరేట్ అవ్వదన్నమాట. అంతేకాదు, ఈ చేగోడీలు అన్నవి కొంచెం లావుగానే ఉంటాయండి. ఇవి వేగటానికి కూడా టైం అన్నది ఎక్కువే పడుతుందన్నమాట.
అంతేకాదండి, మనం chegodilu చేసేటప్పుడు కొంచెం విరిగిపోతూ ఉంటాయి. అవి చేత్తోని మనం ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక విషయం మీతో షేర్ చేసుకోవాలండి. ఇలా chegodilu చేసుకునే దానిలోని మనం మైదా వేసుకోకపోతే అస్సలు chegodilu అన్నవి రావండి. ఇది ఒక్కొక్క చేగోడిని చేసుకొని ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకోండి. లేదు అనుకోండి గాలికి ఈ chegodilu బ్రేక్ అయిపోతాయి అన్నమాట. అంతేకాదు ఆయిల్ని కూడా పీలుస్తుంది ఎక్కువగాను. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని పాన్లోకి సరిపడా చేగోడీలను వేసుకోవాలి. వెంటనే ఫ్లిప్ చేయొద్దు. ఆయిల్లో ఉండేటువంటి ఎయిర్ బబుల్స్ అన్నీ పూర్తిగా పోయిన తర్వాత ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా ఎయిర్ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత మాత్రమే డిష్ అవుట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అంతేకాదండి, ఇలా చేసిన తర్వాత రెండో వాయిని కూడా వేసుకొని ఇలాగే వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత మాత్రమే ముందు మనం వేపుకున్నటువంటి చేగోడీలను కూడా వేసుకుని రెండింటిని మళ్ళీ ఇంకొకసారి వేపుకోండి. ఇలా వేపుకుంటే మాత్రమే ఈ pappu chegodilu అన్నవి మంచి క్రంచీగా వస్తాయి. ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.